Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా. సో నవరాత్రులలో 9 డేస్ మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రోజు లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. సో అందులో 6వ రోజు ఇంకొక ఫ్రెండ్ చేస్తుంది. సో నేను ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో వాళ్ళ ఫ్లాట్ వచ్చేసి 25th ఫ్లోర్లో ఉంటుంది. సో అక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట. సో మేము కొంచెం ముందుగా వచ్చేసి ఆ వ్యూ అంతా చూసి కాసేపు ఫొటోస్ దిగాము. సో చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది వ్యూ అయితే, Colombo సిటీ మొత్తం కనిపిస్తుంది. సో మాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మేము రాగానే అమ్మవారిని అంతా నీట్గా డెకరేషన్ చేసేసి బొట్టు పెట్టి దీపం పెట్టేసింది. సో ఇంకో 2 మెంబర్స్ వచ్చేది ఉందని చెప్పేసి ఒక 5 మినిట్స్ ఆగాము. సో ఇక్కడ తను అది దీపాలకి బొట్లు పెడుతుంది, కుంకుమ అలాగే పసుపు గంధము. సో ఇలా అంతా నీట్గా చేసిన తర్వాత ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసాము.
మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధన కామిని.
ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకధృతాయ నమః. ఓం జ్ఞానసముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. పాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయ నమః. ఓం మహాకారాయ నమః.
Okay, I have I never had it.
No, this temple.
Yeah.
Better.
Ah, yeah. Today you are going. They do the Devi Puja there. 5 days.
So Lalitha Sahasranama పారాయణం సో చాలా పెద్దగా ఉంటుంది కదా, సో అది పూర్తిగా చదివారండి. సో నేను అంతసేపు వీడియో తీయలేదు, ఒక 2 minutes 5 minutes అలా వీడియో తీసి పెట్టాను. సో అలా పారాయణం చేసిన తర్వాత కుంకుమార్చన కూడా చేశారు. సో అదైన తర్వాత అమ్మవారికి ఇలా ప్రసాదాలన్నీ నైవేద్యంగా సమర్పించారండి. సో ఈ ప్రసాదాలన్నీ తను ఇంట్లోనే చేసింది.
सर्वांगी सुंदर सिंदुराची कंठी गळसे माळा मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती. मात्रे मानस जय देव जय देव. रत्न खचित हारा गौरी कुमरा चंदनाची उटी कुंकुम हिरे जडित मुकुट शोभ शोभर रुणझुणती मुकुरे चरणी गागरिया. जय देव जय देव जय मंगलमूर्ती योशी. जय देव जय देव. लंबोदर पीतांबर मंगल वंदना वक्रतुंड त्रिनेत्रा भवानी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती. दर्शन मात्रे मान मात्रे मान कामना पूर्ती. जय देव जय देव.
సో ఇంకా అమ్మవారికి నైవేద్యం అలాగే హారతి ఇచ్చిన తర్వాత అందరూ హారతి తీసుకొని అలాగే తీర్థం కూడా తీసుకుంటున్నారు. సో ఇదండి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
I don't know where my phone is. Should I call it? Actually, you get satisfaction also if you don't eat.
Right, it's okay. See, one day during Navaratri, it's not
Give him hi. Be comfortable.
If we did not
Come, Neela.
We'll hold like this.
No, I think senior citizens will sit up. The youngsters can sit down.
No, we'll stand here, please.
No, no, no.
ఎవరు ఇక్కడ senior citizens?
పైన కూర్చుంటే వాళ్ళు senior citizens.
No, no one wants to. क्या बोल रहे हैं ना, जो
Who wants to get added?
Go everybody there.
ఎవరో కాల్ చేస్తున్నారు.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఫోటోషూట్ కోసం రెడీ అవుతున్నారు అందరూ. సో ఇంకా నిల్చున్న వాళ్ళందరూ యంగ్స్టర్స్, కూర్చున్న వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. సో అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. తర్వాత లంచ్కి వచ్చేసాము. ఇంకా లంచ్కి అయితే తను పాయసం, ఇంకా పెరుగన్నం, వైట్ రైస్, పప్పు, ఇంకా కొన్ని శనగలు అలాగే పెసర్లు ఉడకబెట్టి ఫ్రై చేశారు అది, అండ్ టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఇంకా పూరి చేశారు. పూరి ఇంకా వడ కూడా చేశారు. సో అవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేస్తున్నారు అందరికీ. సో ఇంకా అందరైతే సర్వ్ చేసుకుంటున్నారు. వంటలు అయితే చాలా అంటే చాలా బాగా కుదిరాయి, ఎక్సలెంట్గా వచ్చాయి. సో తన ఫేవరెట్ డిష్ వచ్చేసి బిస్బిల్లాబాత్ అండి. సో అదైతే చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ వేసుకుంటుంది చూడండి, ఇది వచ్చేసి బిస్బిల్లాబాత్ అండి. సో తను బెంగళూరు అండి. సో తన స్టైల్లో చేసింది, చాలా బాగా కుదిరింది. సో అందులో నెయ్యి వేసుకొని తింటే ఇంకా మంచిగా ఉంది. సో మేమైతే ఇంకా లంచ్ కానీ ప్లేట్లో పెట్టుకొని కూర్చొని తినేస్తున్నాము.
ఇది that green colour సాగు ఉంది కదా, అది.
Thank you.
Puri. That Bombay chutney that we made for Rama.
Sambar rice with
I'm leaving you and
This is her, what should I say, iconic dish ఇది.
కూర్చుందామా? Tiger.
She is expert in
Thank you. అసలు రావట్లేదు.
సో వంటలన్నీ బాగా కుదిరాయని సో వచ్చిన వాళ్ళందరూ చాలా మెచ్చుకుంటున్నారు తననైతే. సో నిజంగా చాలా బాగా చేసిందండి. పాయసం అయితే అదొకటి కొబ్బరి పాయసం ఇంకా బియ్యం రవ్వతో చేసిందండి, అదైతే ఎక్సలెంట్గా ఉంది. సో తనైతే ఇంకా వాళ్ళ సర్వెంట్ పూరీలు అన్నీ చేస్తూ ఉంది. సో తను వేడివేడిగా తీసుకుంటూ అందరికీ వేస్తూ ఉంది. సో వేడిగా అట్లా తినడం అయితే చాలా బాగా అనిపించిందండి. సో చాలా ఫ్లఫీగా చేసింది పూరీలు అయితే. సో ఫుడ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. సో తిన పేరైతే సునీత అండి. తినైతే ఒక 25 ఇయర్స్ ఉండి ఇక్కడ శ్రీలంకలోనే ఉంటున్నారు. సో తిను ఒకతే గ్రూప్లో అందరినీ గ్యాదర్ చేయడం కానీ, ఏదైనా ఫెస్టివల్ కానీ, ఇంకేదైనా ఫంక్షన్స్ ఉన్నా, ఏదైనా గెట్ టుగెదర్ ఉన్నా తనే ప్లాన్ చేస్తూ ఉంటుందండి. సో ప్రతి ఒక్కరిని చక్కగా మాట్లాడిస్తుంది. అలాగే సో అందరితో చాలా చక్కగా సరదాగా ఉంటుందండి. సో ఇక్కడ శ్రీలంకలో తెలుగు వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా సరే అందరినీ గ్రూప్లో యాడ్ చేస్తుందండి. సో వాళ్ళని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. సో వాళ్ళ ఇంట్లో కానీ ఇంకా మనకు గ్రూప్కి సంబంధించి ఏ డిస్కషన్ ఉన్నా సో తనే చూసుకుంటూ ఉంటుంది. సో ఫెస్టివల్స్ గురించి కానీ ఏదైనా పార్టీ గురించి కానీ తనే చూసుకుంటుంది. సో కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనే తేడా లేకుండా సో అందరికీ welcome చెప్తుంది, అందరినీ బాగా చూసుకుంటుందండి. So thank you so much Sunitha గారు పూజకి ఇన్వైట్ చేసినందుకు.
సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే అందరూ వచ్చారు. సో వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు, బట్ పూజకైతే ఎంత దూరం ఉన్నా సరే ఖచ్చితంగా వస్తారండి. సో ఇలా వచ్చి సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ చేయడం, అలాగే కాసేపు ఫోటోలు దిగడం, కామెంట్ చేసుకోవడం, ఇలా చాలా సరదాగా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So okay friends, thank you, bye.